శ్రీ విశాల్ గున్నీ ఐపీఎస్ గారు విశాఖపట్నం రేంజ్ డీఐజీగా బాధ్యతలు స్వీకరించారు. ఐపీఎస్ల బదిలీలో భాగంగా విశాఖ రేంజ్ డీఐజీగా శ్రీ విశాల్ గున్ని ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. విజయవాడ డీసీపీ లా అండ్ ఆర్డర్గా పనిచేస్తూ పదోన్నతిపై వచ్చారు. వీరు 2010 ఐపీఎస్ బ్యాచ్కు చెందినవారు. విశాఖపట్నం రేంజ్ ఐజీగా విధులు నిర్వహిస్తున్న శ్రీ ఎస్ హరికృష్ణ ఐపీఎస్ గారిని డీజీపీ కార్యాలయంలో ఐజీ పర్సనల్గా బదిలీ చేశారు. శ్రీ విశాల్ గున్ని గారు 2013 నుంచి 2015 వరకు నర్సీపట్నం సబ్ డివిజన్ ఏఎస్పీగా మరియు పదోన్నతిపై ఓఎన్డీఓ విశాఖపట్నం రూరల్ జిల్లాలో పనిచేసిన అనుభవం మరియు విశాఖపట్నం రేంజ్పై అవగాహన ఉందని తెలిపారు.
ప్రతి ఒక్క ప్రజలు వచ్చిన వాళ్ళకి జస్టిస్ జరగాలి, అది కూడా మనము ఫోకస్ పెట్టుకోవడం జరుగుతుంది. మోర్ అండ్ మోర్ మనము ఆలోచిస్తే మీరందరూ తెలుసు, డిఐజీ వైజాగ్కి వైజాగ్ రేంజ్లో చాలా మారుమూల ప్రాంతాలు, ఎస్పెషలీ మన్యం ఏరియాస్ ఉన్నాయి, పాడేరు, ఈ ఏరియాస్లో కూడా శాంతి భద్రత కాపాడుకుంటే మనకి ప్రయారిటీ ఏరియా ఉంటుంది. Will be focusing on all these areas. Left wing extremism పరంగా కూడా మనము ఫోకస్ దీని మీద సాధించడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ మనకు మీరందరికీ తెలుసు, లాస్ట్ గత 6 మంత్స్ నుంచి ప్రభుత్వం ఎన్డీపీఎస్ పైన చాలా గట్టిగా ఒక ఉక్కువాదం టైప్ చేయడం జరిగింది. దీంతో చాలా కేసెస్ ఎన్డీపీఎస్ తగ్గాయి మనకి. ఎన్డీపీఎస్ కేసెస్లో మన డీటెయిల్డ్గా ఏ ఏరియా నుంచి మనకి ఈ గాంజా రవాణా జరుగుతుంది, అదేవిధంగా ఎక్కడెక్కడికి వెళ్తుంది, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా మనము ఫోకస్ చేసి దాన్ని అరకట్టడానికి తీసుకోవాల్సింది చర్యలు కూడా మనం తీసుకోవడం జరుగుతుంది. Overall I'm happy. మీరందరికీ తెలుసు, నెక్స్ట్ ఒక ఫ్యూ మంత్స్లో ఎలక్షన్ కూడా మనకి it's upcoming elections ఉన్నాయి మనకి. ఆ ఏరియాలో కూడా మనం ఫోకస్ పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ని జారీ చేయడము, అదేవిధంగా నిష్పక్షపాతంగా పనిచేస్తూ ఎలక్షన్ కమిషన్ కానీ చేసినటువంటి ఇన్స్ట్రక్షన్స్తో మనము క్షేత్రస్థాయిలో ఇంప్లిమెంట్ చేయడానికి మనము we will work hard. Overall I'm happy. At the same time మరొకసారి మా మీడియా మిత్రులతో విజ్ఞప్తి ఏంటంటే, ప్రతి ఒక్క ప్రజలకి ఒక మెసేజ్ని తీసుకువెళ్ళండి. పోలీస్ వాళ్ళు ఎస్పెషలీ ఆంధ్ర పోలీస్ అందుబాటులో 24/7 మీతో ఉంటుంది. క్షేత్రస్థాయిలో స్టేషన్ స్థాయిలో మీరు వెళ్ళి మీకు గ్రీవెన్స్లు ఉంటే దాన్ని సరి చేసుకోవచ్చు. Focus will be on improving services of the police at the station level. That is the main focus. మిగతా అన్నీ కూడా ఆటోమేటిక్గా ఫాలో అవుతాయి మనకి. So this will be focus for me as DIG. తప్పకుండా ప్రజలు కూడా ఏ టైం అయినా నన్ను కాంటాక్ట్ చేయవచ్చు, మా ఆఫీస్కి రావచ్చు, వారికి ఉన్నటువంటి గ్రీవెన్సెస్ మనతో పంచుకోవచ్చు. ఎస్పీలతో మాట్లాడి definitely we will ensure the grievances are resolved.
మీడియా మిత్రులకి ఇంకొక రిక్వెస్ట్, దయచేసి నా ఫోన్ 24/7 స్విచ్ ఆన్లో ఉంటుంది. ఏదైనా ఇష్యూస్ జరిగినప్పుడు మా పిఆర్ఓలు కానీ స్వయంగా నాకు ఫోన్ చేయండి, ఎస్పీలకు ఫోన్ చేయండి, క్లారిఫై చేసిన తర్వాతనే రాయండి. ఈరోజు మీరు చూస్తున్నటువంటి సోషల్ మీడియా ఏజ్లో మీరు టైప్ చేసిందే న్యూస్, మీరు పెట్టిందే న్యూస్, పెట్టిందే వాస్తవాలు అయిపోతాయి. సో దయచేసి రిక్వెస్ట్ ఏంటంటే రెండోసారి దాన్న వాస్తవాలు ఏం జరిగాయని కనుక్కొని క్రాస్ చెక్ చేసుకుని తర్వాత స్క్రోలింగ్లు పెట్టండి, లేదంటే పెట్టండి. In case I'm not available, immediately my PRO will be there. ఇమీడియట్గా వారు అవైలబుల్ లేదంటే I will call back immediately. ఏదైనా because of some pressure I'm in a meeting or some other work, I definitely call back in 5 to 10 minutes. Okay, speak to the local district SPs, speak to the DIG, తర్వాతనే మీరు స్క్రోలింగ్లు కానీ ఇది కానీ పెట్టండి. ఓకే, సో దీంతో ఏమవుతుందంటే ప్రజల్లో కూడా ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, మీ మీడియాను నమ్మొచ్చు, పోలీస్ వాళ్ళు చెప్పిన దానికి మీడియా దానికి సమన్వయం ఉందని తెలుస్తుంది. ఆ కోఆర్డినేషన్తో మనం ముందుకు వెళ్తే ఎటువంటి ఇష్యూస్ ఉండవు, ఇబ్బందులు ఉండవు. సో thank you. చాలామంది దీంట్లో పాత పరిచయాలు ఉన్నాయి నాకు, సో కొన్ని న్యూ ఫేసెస్ ఉన్నాయి. సో ఈ ప్రెస్ మీట్ తర్వాత కూర్చొని ఒక 2 minutes introduce చేసుకుందాం. So thank you, I'm really grateful. Definitely will work for improving police services. Police ఉద్యోగాలు చేరిన తర్వాత ప్రజలకి అందించడం సేవలు ఎలాగున్నాయి, నిన్న చేసిన ఉద్యోగాలకు రేపు చేసిన ఉద్యోగాలకు ఏమైనా ఇంప్రూవ్మెంట్ ఉందా, అది మనకు మెయిన్ ఫోకస్ ఉంటుంది. Improving the efficiency, taking policing to the door steps of the people, ఇది మనకి ప్రయారిటీ ఏరియాస్ ఉంటాయి. Thank you everyone. Okay, now if you
sir ఒకసారి ఇలా చూడండి సార్, ఒకసారి ఇలా చూడండి. Thank you very much.
మీరు ఓకే 10.